కూర చూసారా అండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఆలు కూడా మనకి ఇలా అంటే స్మూత్గా చినిగిపోతుంది అనమాట, అంటే తునిగిపోతుంది. అంత బాగుంటుంది అనమాట ఈ curry. అసలు గుమాయిస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్గా చేసి పెట్టండి, అంత బాగుంటుందండి. చికెన్ మటన్ కంటే అవి రొటీన్ అండి. ఇలా చేసి పెడితే మీకు ప్రత్యేకమైన గుర్తింపు అయితే వస్తుంది. అంత టేస్ట్గా అంత బాగుంటుంది అనమాట. పిల్లల నుంచి పెద్దల వరకు బాగా లైక్ చేస్తారు. ఓకే అండి, చూడండి ఎంత బాగుందో. నీళ్ళు ఊరుతున్నాయండి, ఎప్పుడు తిందామా అని. చూడండి ఎంత బాగుందో. చూడండి egg లోపల చందమామ కూడా మనకి, ఇది కూడా ఎంత బాగా ఉడికిందో. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. So ఈరోజు చాలా స్పెషల్ రెసిపీ చేశానన్నమాట. ఇంతవరకు నాకు తెలిసి మీరు ఎక్కడ చూసుండకపోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ పూర్తి వీడియో చూసే చేసేయండి, మీకు వెంటనే టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాం. ముందుగా కావాల్సినవి చూద్దామండి. ఉల్లిపాయలు సన్నగా ఇలా తరిగి పెట్టుకోండి. పులుసుకి కొంచెం గ్రేవీ చిక్కగా రావాలనుకుంటే మనకి ఉల్లిపాయ ముక్కలు మంచిగా కట్ చేసుకోవాలి సన్నగా. ఇవి వచ్చేసి కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, పులుసులాగా ఉంటుంది కదా గ్రేవీ, చాలా తినడానికి కమ్మగా ఉంటాయి అన్నమాట. ఆలు మాత్రాన ఈ మాత్రం పెద్దగా ఉండేలా చూసుకోండి. ఇలా ఉండాలండి, ఇలా ఉంటేనే బాగుంటుంది ఆలుగడ్డ. ఓకేనండి. సో ఇప్పుడు చేసే విధానం చూద్దామండి. నాకు తెలిసి యూట్యూబ్లో ఫస్ట్ టైం అండి ఈ కూర నేను చేయటము, మీరు చూడటము అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇంకెక్కడైనా ఈ వేరే ఛానల్లో చూసుంటే నాకు చెప్పండి, నేను కూడా ఒకసారి ట్రై చూస్తాను అంత మ్యాచ్ అయిందో ఏంటో. ఓకేనండి. ఎందుకంటే చాలామంది కూడా కొన్ని కొన్ని మ్యాచ్ అవుతూ ఉంటాయి కదా, అనుకోని మ్యాచ్ అవుతాయి, కొన్ని అనుకోకుండా మ్యాచ్ అవుతాయి, కొన్ని మనం కూడా చూసి నేర్చుకుంటాం, తప్పేం లేదు అందులో. సో ముందుగా అయితే నేను ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈరోజు మా సంగీత గారు వాళ్ళు, మా YDTV cooking వ్లాగ్స్లో చేసే సంగీత గారు వాళ్ళు కరివేపాకు అని వామాకు పంపించారండి. కరివేపాకు అయితే ఎంతటి కమ్మటి సువాసన వస్తుందో, చాలా చాలా బాగుంది. సో ముందుగా నేను కరివేపాకు వేస్తున్నానమ్మా, దీంట్లో వేస్తున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. దాంతోపాటు కొన్ని ఆవాలు వేస్తున్నాను. అలాగే 4-5 మెంతులు వేస్తున్నానండి. మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగా మారిపోతుందండి, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులో ఏదైతే కట్ చేసి రెడీగా పెట్టుకున్నామో ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. వీటిని కూడా శుభ్రంగా కలుపుకుందామండి. మీరు కూడా వంట వీడియోలు చేయాలి, మా YDTVలో రావాలి మీ వీడియోస్ అని అనుకున్నా, మీకు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి ప్రమోషన్స్ గురించి మాట్లాడాలి అనుకున్నా, కింద డిస్క్రిప్షన్లో మేనేజర్ గారి నెంబర్ ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కాల్ చేయొచ్చు. మీ ఫుల్ డీటెయిల్స్ ఒకసారి తెలియజేయండి, తను కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ తెలియజేస్తారు. ఓకేనండి. ఇప్పుడు మనం శుభ్రంగా కలుపుకున్నాం కదండి. మూత పెట్టేసుకొని ఈ ఉల్లిగడ్డలు అనేవి కూడా కలర్ మారేంత వరకు చక్కగా మగ్గించుకోవాలి. ఓకే అండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి రెడీ పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ ముక్కలు వేస్తున్నాను. సుంత అది కింద పడింది, కొంచెం కడిగి బావా. కెమెరా మధ్యలో ఉంటుంది కదండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఓకే, ఒకసారి కలుపుకుందాం. సో వీటిని మనం ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి మీడియం మంట మీద. మనం తర్వాత వాటర్ పోసినా ఎంత ఉడకబెట్టినా ఇలా ఆవిరి మీద ఉడికినప్పుడే ఆలు చాలా బాగా ఉడుకుతుందండి. అందుకని మూత పెట్టుకుని మంచిగా మనం మంచిగా ఉడికించుకోవాలి. అంటే కనీసం 60-70% అయినా ఇక్కడ ఉడకాలి ఆవిరి మీద. మధ్య మధ్యలో ఒకసారి కలియబెట్టుకుంటూ ఉందామండి. ఓకే అండి. ఇప్పుడైతే మనం దీంట్లో పసుపుని యాడ్ చేసుకుందాము. పసుపు వేసి ఒకసారి కలియబెట్టుకుందాము. వావ్, చూడటానికి భలే ఉంది కదండి. సో దీంట్లో మంచిగా ఇవి ఉడకబెట్టుకున్నవి ఆలుగడ్డలు ఇలానే వేసుకొని కొంచెం మగ్గాక దాంట్లో ఉప్పు, పచ్చిమిరపకాయలు కలిపి మిక్సీ, జీలకర్ర మిక్సీ పట్టి వేసేసి, తర్వాత కొబ్బరి పొడి, మెంతాకు వేసేసి నింపేసుకుంటే సూపర్ ఉంటుంది తెలుసా అండి. ఇప్పుడు ట్రై చేశారా మీరు? బాగుంటుంది. ఎండు కొబ్బరి పొడి వేసి చేస్తారు, అలా కూడా భలే కమ్మగా ఉంటుంది కూర.
సరే, ఇప్పుడు అండి మనం దీంట్లో కారము అలాగే యాడ్ చేసుకునే ముందు అల్లం వెల్లిపాయల పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కారము, అల్లం వెల్లిపాయల పేస్ట్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ అంతా తగ్గించుకొని మీడియం మంట మీద ఉంచుకోండి. ఓకేనా? ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేయండి. అల్లం వెల్లిపాయలు వేసిన తర్వాత మనకి అడుగంటుకోకుండా మంచిగా ఉంటుందండి, నూనెలో మగ్గుతుంది, ప్లస్ మనకి బాగుంటుంది టేస్ట్. కొంచెం అల్లం వెల్లిపాయల పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఇందులో కారం కూడా వేస్తున్నాను. ఈ కారం ఎర్రగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఈ కారం ఎక్కడ కొన్నాను, అసలు ఎక్కడ ఏంటి అనేది కూడా మీకు కింద డిస్క్రిప్షన్ link ఇస్తానండి. వాళ్ళ దగ్గర మస్తు ఉంటుందండి కారము, స్వచ్ఛమైన కారము, కళ్ళ ముందే పట్టిస్తారనమాట. మసాలాలు, పచ్చళ్ళు వరల్డ్ వైజ్ ఎక్కడైనా మనకి పంపిస్తారు. వాళ్ళ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చూడండి వాళ్ళ సంబంధించింది. కారం మాత్రం సూపర్ ఉంటుందండి. పచ్చళ్ళకి కూరలకి కరెక్ట్గా ఒకటే వేసుకోవచ్చు అనమాట. కారం వేసుకున్న తర్వాత మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. సాల్ట్ మీ రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం. పెద్ద ముక్కలు ఎందుకు కట్ చేయమన్నానంటే మనకి ఉడుకుతున్న కొద్దీ ముక్కలు కట్ అవ్వకుండా నీట్గా ఉంటుందండి, అందుకని చెప్పేసి వీటికి పెద్ద ముక్కలే బాగుంటాయి. చాలా కమ్మటి సువాసన అయితే వస్తుంది. ఇప్పుడైతే దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు చింతపులుసు యాడ్ చేసుకుంటానండి. మీ పులుపుని తగ్గట్టు, ఒకవేళ వాటర్ వద్దు అనుకుంటే ఈ టైంలోనే చింతపులుసు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు పులుపు ఎంత తింటారని దాన్ని బట్టి. బట్ నిమ్మకాయ మాత్రం అంత టేస్ట్ ఉండదండి. ఓన్లీ మనకి చింతపులుసు పోసుకుంటే సరిపోతుందండి. ఓన్లీ మనకి చింతపులుసు అంత పులుసు పోసుకుంటే సరిపోతుంది. ఈ పులుపు సరిపోతుంది మాకు. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చింతపులుసు అంత మంచిది కాదంట అండి హెల్త్కి. సో కాబట్టి మనం ఎప్పుడైనా ఒకసారి వాడటం మంచిది. లేదా మామిడికాయ ఒరుగులు అవి వాడటం చాలా మంచిదంట అండి. చూసుకోండి, పులుపు ఆప్షన్స్ చాలా ఉన్నాయి. మనకి సో ఇప్పుడు ఇంకా ఫుల్గా ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి బాగా నీళ్ళ నీళ్ళగానే ఉండాలండి. తర్వాత మనకి దగ్గరికి అయ్యి అది చిక్కబడిపోతుంది అనమాట. సో వీలైనంత వరకు ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, పులుసులాగా ఉండాలి బాగా, సరేనా? ఇప్పుడు ఇది మనకి బాగా బాయిల్డ్ అవ్వాలి, అప్పటి వరకు వెయిట్ చేద్దాం. మనకి ఒకసారి అయితే చూసుకోండి ఆలు ఎంతవరకు ఉడికిందో. కట్ అయింది, స్మూత్ కట్ అవుతుంది ఆలు. మనకి పులుసు పులుసుగా కనిపిస్తుంది కదండి, ఇంత నీళ్ళ నీళ్ళగా పులుసు పులుసుగా కనిపిస్తుంది కదా మనకి. తర్వాత అయితే ఇలా ఏమి ఉండదు. ఇప్పుడు దీంట్లో మనం మసాలా, మీకు ఇష్టమైతే గరం మసాలా వేసుకోండి, లేదా ధనియాల పొడి వేసుకోండి.
స్టీల్ డబ్బాలో ఉంది కింద.
సో నేనైతే ఖాళీ ధనియాల పొడి వేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వస్తుందండి గుమగుమల సువాసన, అదిరిపోద్ది అనమాట. చాలా బాగుంటుంది స్మెల్, అరోమా. ఆ స్మెల్తోనే కడుపు నిండిపోతుందండి బాబు, అంత బాగుంటుంది అనమాట. సరేనండి, ఓకే. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాతకి పూర్తిగా స్టవ్ని తగ్గించండి. ఈ బబుల్స్ బబుల్స్గా వస్తున్నాయి కదా, ఇట్లా ఉడికిపోతుంది కదా, అది కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు దీంట్లో మనం egg కొట్టి వేయాలండి. మీరు అనుకోవచ్చు egg కొట్టి వేస్తే ఎలా ఉంటుందని, చూడండి టేస్ట్ అదిరిపోతుంది. చేపల పులుసు తిన్న దానికంటే అద్భుతంగా ఉంటుంది, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు చాలా చాలా కొత్త రెసిపీ ఇది. ఇంతవరకు మీరు నాకు తెలిసి ఏ యూట్యూబ్ ఛానల్లో చూపించుండరండి నేను అనుకుంటున్నాను. కొట్టి వేస్తున్నానండి దీన్ని ఇలా పలగొట్టి. మనకి మంట ఎక్కువగా పెట్టుకున్నాం అనుకోండి, ఆ గుడ్డ అనేది చెదిరిపోతుంది అనమాట. చెదరకుండా ఎగ్గుకి ఎగ్గుకి కరెక్ట్గా ఉండాలి అంటే ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ గుడ్డు అనేది మెత్తపడకుండా గట్టిపడేంత వరకు మనం మూత పెట్టేసుకొని అదే సన్నటి సగ మీద ఒక 5 నిమిషాలు ఉడికించండి. దాని తర్వాత హై ఫ్లేమ్ పెట్టుకోండి, ఎందుకంటే గుడ్డు అనేది చెదిరిపోకుండా ఒక egg అంతా ఒక షేప్లో నీట్గా వస్తుందన్నమాట. ఇంతసేపు నేను లో ఫ్లేమ్ మీద పెట్టి వీటిని ఉడికించుకున్నాను. egg అనేది చెదిరిందా లేదా చూద్దాం. చెదరలేదండి, egg లానే వచ్చింది చూసారా. ఇప్పుడు మనం ఫ్లేమ్ పెంచుకోవాలి. ఫుల్గా పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ కూర దగ్గర అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం.
ఎంత బాగా అయిందండి కూర. మనకి ఇలా చూడండి, ఆయిల్ అంతా కొంచెం పైకి వస్తూ దాని తర్వాత మనకి egg కూడా సూపర్గా ఫైన్గా ఉడికిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర ఇంకా దగ్గర పడిపోతుంది. పైన కొంచెం కొత్తిమీర అలా చల్లుకున్నాను. సూపర్ యమ్మీగా ఉంటుందండి. ఎంత టేస్ట్గా ఉంటుందో అసలు మాటలో చెప్పలేను, అంత బాగుంటుంది. సో ఇప్పుడైతే టేస్టింగ్ టైం అనమాట. కాకపోతే కొంచెం చల్లారనిద్దామండి. మూత పెట్టేసుకుని కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఇంకా పులుసు కూర కదండి. ఇప్పుడైతే మనం మీకు టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా నేను చెప్తాను, ఓకేనా? వావ్, ఇప్పుడు మనం టేస్ట్ చేసేద్దామండి. ఇంకా ఆలు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ చేయడమే, ఇంకా చేసేద్దామా రండి. ఓకే అండి, కూర అయితే పెట్టేస్తున్నాను. చూడండి egg మసాలా చూడండి విత్ ఆలు కాంబినేషన్లో అసలు మామూలుగా ఉండదండి టేస్ట్. గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చింది చూసారా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓకే అండి, చూడండి ఎంత బాగుందో. అలా నోట్లో వేసుకుంటే ఎంత బాగుంటుందో అండి egg అయితే. సో ఇప్పుడు కలుపుకుందాం. egg ముక్కలు అలా పక్కన పెట్టి తినుకుంటూ నంచుకుంటూ తింటే ఉంటుంది నా సామి రంగా, అదిరిపోద్దండి. ఇదిగోండి మిరపకాయ కూడా ఎంత స్పెషలో. ఇప్పుడు ఆలు చూడండి ఎంత స్మూత్గా నలిగిపోతుందో. అవన్నీ ఇలా కలిపి నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయండి, ఎప్పుడు తిందామా అని. చాలా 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 బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయడం మాత్రం మిస్ అవ్వకండి. చూడండి ఎంత బాగుందో. చూడటానికైతే చాలా బాగుంది కదండి. egg చూపిస్తాను మీకు ఎలా ఉందో. చూడండి egg లోపల చందమామ కూడా మనకి ఇది కూడా ఎంత బాగా ఉడికిందో, చందమామ కూడా అంత బాగా ఉడికిందనమాట. పక్కన పెట్టేసుకుంటూ ఫస్ట్ ఇవైతే టేస్ట్ చేద్దాం. ఆపట్టండి మీరు కూడా.
నోరు ఊరిపోయిందండి. ఇప్పుడైతే మా
హలో అండి, అందరికీ నమస్కారం.
స్టార్టింగ్ వీడియో అప్పుడు చెప్పలేదనా, అది ఇది కంటిన్యూ కదా, అందుకే చెప్పలేదు. చాలా బాగుంటుందండి అసలు. egg ఎంత బాగుంది చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది తెలుసా. కాలుతుందా? సో ఈరోజు నేను తిన్నండి, అందుకనే తినట్లేదు అనమాట. అలా తినేవాడిని. సో పిల్లలు తింటారు కదా అని పిల్లల కోసం చేశాను అనమాట. Thank you so much for watching అండి. ప్రతిరోజు రాత్రి 10 గంటలకి YDTV non veg ఫుడ్లో నాన్ వెజ్ వంటకం వస్తుంది. ప్రతిరోజు ఉదయం 11 గంటలకి కానీ 10 గంటలకు కానీ మా వెజ్ ఛానల్లో YDTV దాంట్లో వెజ్ వస్తుంది. అలాగే YDTVలో ఫ్యామిలీ vlogs చూడాలంటే ప్రతిరోజు రాత్రి 9 గంటలకు వస్తాయి, తప్పకుండా చూసేయండి. Thank you so much for watching. Bye bye.
Bye bye.